హలో వియర్స్ వెల్కమ్ టు మై ఛానల్ వియర్స్ లాస్ట్ వీడియోలో మనము టీచర్ జనరల్గా స్టూడెంట్స్తో మాట్లాడేటువంటి సెంటర్స్ ప్రాక్టీస్ చేశాం కదా అటువంటి వీడియోనే మరొకటి చేశాను లెట్స్ ప్రాక్టీస్ హూ విల్ కమ్ అండ్ రైట్ ద ఆన్సర్ ఆన్ ది బోర్డ్ ఎవరు బోర్డుపై సమాధానం రాయడానికి వస్తారు హూ విల్ కమ్ అండ్ రైట్ ద ఆన్సర్ ఆన్ ది బోర్డ్ ఎవరు బోర్డుపై సమాధానం రాయడానికి వస్తారు వై ఆర్ యూ టాకింగ్ డ్యూరింగ్ ద లెసన్ లెసన్ సమయంలో ఎందుకు మాట్లాడుతున్నావు వై ఆర్ టాకింగ్ డ్యూరింగ్ ద లెసన్ లెసన్ సమయంలో ప్లీజ్ షో మీ యువర్ హోమ్ వర్క్ వర్క్ చూపించు ప్లీజ్ షో మీ యువర్ హోంవర్క్ నీ వర్క్ చూపించు హూ ఈజ్ మేకింగ్ నాయిస్ ఎట్ ద బ్యాక్ వెనుక ఎవరు శబ్దం చేస్తున్నారు హు ఈజ్ మేకింగ్ నాయిస్ ఎట్ ద బ్యాక్ వెనుక ఎవరు శబ్దం చేస్తూ ఉన్నారు కెన్ యూ రీడ్ ద నెక్స్ట్ లైన్ నువ్వు తర్వాతి లైన్ చదవగలవా కెన్ యూ రీడ్ ద నెక్స్ట్ లైన్ నువ్వు తర్వాతి లైన్ చదవగలవా వై యూ అటెండ్ ద లాస్ట్ క్లాస్ నువ్వు గత క్లాస్కి ఎందుకు రాలేదు వై యూ అటెండ్ ద లాస్ట్ క్లాస్ నువ్వు గత క్లాస్కి ఎందుకు రాలేదు ప్లీజ్ పే అటెన్షన్ టు వాట్ ఐఎమ్ సేయింగ్ నేను చెప్పేది జాగ్రత్తగా విను ప్లీజ్ పే అటెన్షన్ టు వాట్ ఐఎమ్ సేయింగ్ నేను చెప్పేది జాగ్రత్తగా విను డి హ్యావ్ ఎనీ డౌట్స్ అబౌట్ దిస్ టాపిక్ ఈ టాపిక్ గురించి నీకు ఏమైనా సందేహాలు ఉన్నాయా డి యు హ్యావ్ ఎనీ డౌట్స్ అబౌట్ దిస్ టాపిక్ ఈ టాపిక్ గురించి నీకేమైనా సందేహాలు ఉన్నాయా వేర్ ఇజ్ ఓ పెన్ ఆ పెన్సిల్ నీ పెన్సిల్ లేదా పెన్ ఎక్కడ ఉంది వేర్ ఇజ్ ఓ పెన్ ఆ పెన్సిల్ నీ పెన్ లేదా పెన్సిల్ ఎక్కడ ఉంది కెన్ యూ గివ్ ఎన్ ఎగ్జాంపుల్ ఫర్ దిస్ దీనికోసం ఒక ఉదాహరణ ఇవ్వగలవా కెన్ యూ గివ్ ఎన్ ఎగ్జాంపుల్ ఫార్ దిస్ దీనికోసం ఒక ఉదాహరణ ఇవ్వగలవా ప్లీజ్ ఓపెన్ పేజ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ నలభై ఐదవ పేజీ ఓపెన్ చేయి ప్లీజ్ ఓపెన్ పేజ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ నలభై ఐదవ పేజ్ ఓపెన్ చేయి హూ విల్ కలెక్ట్ ది నోట్బుక్స్ ఎవరు నోట్బుక్స్ సేకరిస్తారు హూ విల్ కలెక్ట్ ది నోట్బుక్స్ ఎవరు నోట్బుక్స్ సేకరిస్తారు సబ్మిట్ యువ అసైన్మెంట్ బై టుమారో రేపటికి నీ అసైన్మెంట్ సమర్పించు సబ్మిట్ యో అసైన్మెంట్ బై టుమారో రేపటికి నీ అసైన్మెంట్ సమర్పించు వైఆర్ యు సిట్టింగ్ వితౌట్ డూయింగ్ ఎనీథింగ్ ఏమీ చేయకుండా ఎందుకు కూర్చున్నావు వై వైఆర్ సిట్టింగ్ వితౌట్ డూయింగ్ ఎనీథింగ్ ఏమి చేయకుండా ఎందుకు కూర్చున్నావు